మిత్రులారా, ఈరోజు ఒక ప్రత్యేక వ్యక్తి గురించి చెప్తున్నాను. ఆయన ఒక నిర్మాత. 1974 నుండి ఆయన నిర్మాత. నేటి వరకు 2024 వరకు 50 సంవత్సరాలు దాటిపోయింది. 1924 సీతకథ సినిమా తీసి తర్వాత తన సంస్థకు పేరు తీసుకురావాలని ఎన్టీ రామారావు గారితో కలిసి ఆయన ఆధ్వర్యంలో ఆయన యొక్క చేతుల మీదుగా వైజయంతి మూవీస్ అని సినీ సంస్థ స్టార్ట్ చేశారు 75లో. ఆయనతోనే ఎదురులేని మంచి సినిమా తీశారు. ఇప్పటికీ ఆయన లోగోలో ఎన్టీ రామారావు శ్రీకృష్ణుడి శంఖం ఊదేటువంటి బొమ్మ ఉంటుంది. అంటే ఒక నిర్మాత 50 ఏండ్లుగా, అంటే 50 సంవత్సరాలుగా ఆయన కంటిన్యూ చేస్తున్నా అంటే అది ఒక గొప్ప విశేషం. ఈయనకు మరికొన్ని ప్రత్యేక విశేషాలు ఉన్నాయి. సౌమ్యుడు, సాత్వికుడు, అజాత శత్రువు, అందరితో చాలా చనువుగా ఉంటారు. సినీ ఫీల్డ్, రాజకీయాల్లో కొంచెం టచ్ ఉన్నా కూడా ఆయన విమర్శించిన దాఖలాలు ఏమీ లేవు. తర్వాత ప్రతి ఒక్క హీరోతో దాదాపు ప్రతి ఒక్క హీరోతో సినిమా తీసిన ఘనత ఒక్క అశ్విని దత్కే లభించింది. రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణరాజు, అది ఒక తరం, వాళ్ళందరితో తీశారు. తర్వాత తరం చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, ఈ తరం వీళ్ళందరితో తీశారు. తర్వాత తరం ఈవెన్ మహేష్, అల్లు అర్జున్, తర్వాత చిరుత మన రామ్ చరణ్, వీళ్ళకి ఇంట్రొడ్యూస్ చేసిందే మన అశ్విని దత్ గారు. ఈ ఇయర్ వరకు కూడా, ఈ ఇయర్ ప్రభాస్ యొక్క కల్కి వరకు ఆయన నిర్మాత, ఇంకా కొనసాగిస్తారు. ఆయన నాకు తెలిసి 73 ఏళ్ళు, 1950లో పుట్టారు. ఇటీవల మన అమితాబ్ బచ్చన్ అశ్విని దత్ గారి యొక్క పాదాభివందనం చేశారు గారికి. జనాలకు అనుమానం ఎవరు పెద్ద అని. అక్కడ పెద్ద కాదండి, అఫ్కోర్స్ 80 అబోవ్ అమితాబ్ బచ్చన్, ఈయన 73. అమితాబ్ బచ్చనే పెద్ద, కానీ ఆయన ముఖ్యంది అశ్విని దత్ కాదండి. అశ్విని దత్ అపారమైన సినీ అనుభవం, పలు భాషల్లో సినిమా తీయడం, పలు హీరోలతో సినిమాలు తీయడం, అందరితో మెప్పు పొందడం. ఒక చిన్న విషయం చెప్తాను వినండి. ఒక డైరెక్టర్ సినిమా తీస్తూ ఉంటే ఫలానా డైరెక్టర్ సినిమా తీస్తున్నాడు, నేను ఆ డైరెక్షన్లో నటిస్తున్నాను. అప్పుడు ఆ సంస్థ, ఆ నిర్మాత వాళ్ళు పట్టించుకోరు. దాసరి నారాయణ డైరెక్షన్, రాఘవేంద్ర డైరెక్షన్లో నేను చేస్తున్నాను, అసలు ఆ సంస్థ గుర్తుండకపోవచ్చు, ఓ దాసనారాయణ. లేదా ఒక సంస్థ సురేష్ ప్రొడక్షన్స్, రామానాయుడు మూవీ మొగల్, ఈయన కూడా చాలా గొప్ప నిర్మాత, చాలా సినిమాలు తీశారు, నిజంగా గ్రేటే. నేను రామానాయుడు సురేష్ ప్రొడక్షన్స్లో పనిచేస్తున్నాను అంతే, దర్శకుడు ఎవరు తెలియదు.
ఏ సంస్థలో తీస్తున్నారు, లేకపోతే ఈ దేని కోఆబరేట్ కలిసి తీస్తున్నారో తెలియదు. నేను రామానాయుడు సినిమా సురేష్ ప్రొడక్షన్ తీస్తున్నాను. అదే రకంగా ఫలానా నిర్మాత మిమ్మల్ని అడిగారండి అని మేనేజర్ చెప్పారనుకోండి, ఒక హీరో మేనేజరు ఫలానా సో అండ్ సో ప్రొడ్యూసర్ మిమ్మల్ని అడిగారు, ఎవరు? అశ్విని దత్. అయ్యో ఇంకేం మాట్లాడుకుంటే డేట్స్ ఇచ్చే, అది కాదండి హీరో ఎవరు, I mean hero మీరే, ఏ డైరెక్షను, ఎంత బడ్జెట్, ఏమీ మాట్లాడలేదు, అవసరం లేదు. ఆయన అశ్విని దత్, ఆయన అశ్విని దత్ గారు సినిమా తీస్తున్నారంటే దానికి గొప్ప వాల్యూ ఉంటుంది, అన్ని రకాలుగా వాళ్ళు సమకూర్చుకుంటారు, ఆయనకి ఇచ్చేయండి. ఆయన ఎంత గొప్పవాడు అంటే ప్రతి ఒక్కడిది, ముఖ్యంగా రాఘవేంద్ర అంటే చాలా ఇష్టం ఆయన, వాళ్ళిద్దరు బావా బావా అనిపించుకుంటూ ఉంటారు. ఆయన మరో గొప్ప విషయం ఏంటంటే ఎన్టీ రామారావు అభిమానిగా ఉన్నా కూడా, ఎన్టీ రామారావుతో తన సంస్థ స్థాపించినా కూడా అక్కినేని గారితో బ్రహ్మరుద్రులు ఇంకా గురు శిష్యులు సినిమా తీశారు. నాగార్జున గారికి ఆయన విపరీతమైన ఇష్టం అండి. నాగార్జునతో దాదాపు 5 సినిమాలు తీశారు. ఆఖరి పోరాటం, ఆజాద్, గోవిందా గోవిందా, రావోయి చందమామ, ఇటీవలి దేవదాసు. అంటే ఇది డిఫరెన్షియేషన్ లేకపోతే బయాస్, డిస్క్రిమినేషన్ చూపలేదు ఆయన. అందరూ ఒకటే నాకు సినీ ఫీల్డ్ అని. అంటే నేను ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే 1974 నుండి 2024 వరకు అప్పటి ట్రెండ్కి అనుగుణంగా సినిమా తీస్తున్న నిర్మాతకు ప్రభుత్వ తరఫున నాకు తెలిసి ఏ అవార్డులు వచ్చినట్టు లేదు. ఈవెన్ మన అఫ్కోర్స్ ఈయన వ్యక్తిత్వం వేరులేండి, మన వాళ్ళు కూడా ఏ సన్మానాలు ఆయనకి ఇంపార్టెన్స్, ఈయన స్పీచ్ ఇవ్వడు, ఆయన ఏ సంస్థ నాకు తెలిసి ఏ మీటింగ్లో కూడా గొప్ప స్పీచ్ ఇచ్చిన వ్యక్తి కాదు. అయినా ఆయనకు ఒక చిన్న గుర్తింపు ఇద్దామన్నట్టు కనీస ఇంగిత జ్ఞానం మన సినీ ఫీల్డ్కి లేదు. 50 ఏళ్ల నిర్మాత, అందరు హీరోలతో, నా 3 తరాల హీరోలతో కూడా సినిమా తీసిన ఏకైక వీరుడు ఎన్టీ రామారావుతో ఎదురులేని మనిషి, బాలకృష్ణ అశ్వత్థామ ఇది బాలకృష్ణతో సినిమా తీశారు. తర్వాత జూనియర్ ఎన్టీఆర్తో శక్తి సినిమా తీశారు. 3 తరాల్లో కూడా ఆయన సినిమాలు తీస్తూనే ఉన్నారు. అలా 3 తరాలతో రకరకాలుగా రకరకాల సబ్జెక్ట్స్, చిన్న సినిమాలు కూడా జోలికి వెళ్ళాను ఆయన. ఎందుకంటే ఏదో ఒక సంస్థ పెట్టుకున్నారు, రాఘవేంద్ర, సురేష్ ప్రొడక్షన్స్ వీళ్ళు ఎవరో కలిసి ఒక చిన్న సంస్థ పెట్టి దాని ద్వారా సినిమాలు తీశారు. అదే పెళ్లి సందడి, చాలా గొప్ప హిట్ అది.
తర్వాత ఇప్పుడు వాళ్ళ కూతురు స్వప్న వాళ్ళు ఆ సంస్థ ద్వారా కూడా సినిమాలు తీస్తున్నారు. కానీ సమర్పకుడు అశ్విని దత్తే ఉంటారు. ఇంతటి గొప్ప నిర్మాత మనతో పాటు మన మధ్య ఉన్నారు. ఇంకో విషయం ఏంటంటే భవిష్యత్తు ప్లాన్లు చాలా ఉంటాయి. అజానుబాహుడు, చాలా చక్కగా ఉంటాడు, సన్నగా ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు. ఈయనకు ఐడెంటిటీ క్రైసిస్ లేదండి. అంటే గుర్తింపు కోసం ఆరాటపడటం. ఇప్పుడు కొంతమంది ఉంటారు, పేరు అప్రస్తుతం, ప్రతి దానికి నేను ఉంటాను, నా పేరు చెప్పండి, సభ మీద నా చీర వేయండి, నేను స్పీచ్ ఇస్తాను అని కాంట్రవర్సీ స్పీచ్ ఇచ్చి దాన్ని గొప్పగా ఏదో చిత్రీకరించుకొని ఏవో చేస్తుంటారు. రాజకీయాలు వెళ్ళిపోయి అక్కడ ఏదో లొల్లి చేస్తుంటారు. ఈయన రాజకీయాలు టచ్ ఉన్నా కూడా వేరే పార్టీకి ఎప్పుడైనా విమర్శించలేదు. ఎవరైనా ఏదైనా దానం అడిగితే నాకు తెలిసి చాలా గోపనీయంగా ఆ దానం చేస్తారని కూడా విన్నాను. అశ్విని దత్ గారి సినిమాలు లిస్టు చెప్దామని నేను ట్రై చేస్తే నా వల్ల కాలేదు. ఎందుకంటే రాసి పెట్టుకున్నాను, అవి చదువుతాను చూడండి. ఆయన చేసిన సినిమాలు అంత గొప్ప సినిమాలు, ప్రతి సినిమా కూడా చాలా గొప్పగా ఉంటుంది ఆయన. ఫర్ ఎగ్జాంపుల్ 74లో ఓ సీత కథ, నేను ఈ ఇయర్ చదవడం లేదు, ఎక్కువ సినిమాలు ఉన్నాయి. ఎదురులేనిమనిషి, యుగపురుషుడు, గురు శిష్యులు, అడవి సింహాలు, అగ్నిపర్వతం, బ్రహ్మరుద్రుడు, ఆఖరి పోరాటం, జగదేక వీరుడు అతిలోక సుందరి, అశ్వమేధం, గోవింద గోవింద, శుభలగ్నం, చూడాలని ఉంది, రాజకుమారుడు, రావోయి చందమామ, ఆజాద్, ప్రేమకే సాయి, ఇది కన్నడ సినిమా, కంపెనీ ఇది హిందీ, ఇంద్ర, బాలు ABCDFGH, Subhash Chandrabose, జై చిరంజీవ, చిరుత మన రామ్ చరణ్ స్టార్టింగ్ సినిమా, కథానాయకుడు, ఇది రజనీకాంత్ నటించాడు, తెలుగు సినిమానే. కాంతి, శక్తి, శక్తిలోనే జూనియర్ ఎన్టీఆర్ నటించారు. మహానటి చాలా గొప్ప సినిమా ఇది. దేవదాస్, దేవదాస్ మల్టీ స్టారర్లో నాగార్జున, నాని నటించారు. మహర్షి, సీతారామ చాలా గొప్పగా ఉంటుంది సీతారామ. ఇంకా కల్కి గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్వప్న సినిమా అని పేరు పెట్టుకొని దాని ద్వారా కొన్ని స్టూడెంట్ నెంబర్ 1 రాజమౌళి పరిచయం చేసింది ఈయనే. ఒకటో నెంబర్ కుర్రాడు, ఎవడే సుబ్రహ్మణ్యం, జాతిరత్నాలు, ఇది గొప్ప కామెడీ సినిమా, అన్ని మంచి శకునాలే. ఇంకా వేరే నిర్మాతలు వేరే ఫ్రెండ్స్తో కలిసి ఒక సంస్థ వేసి కొన్ని సినిమాలు తీశారు. పెళ్లి సందడి, మేరే సప్నోకి రాణి హిందీ, పరదేశి, నిన్నదన్ వందై తమిళ్, పెళ్ళాం ఊరెళ్తే, ఇది చాలా బాగుంటుంది పెళ్ళాం ఊరెళ్తే, గంగోత్రి మన అల్లు అర్జున్ యొక్క ఇంట్రడక్షన్, కలకత్తా మాయి హిందీ సినిమా, ఇంట్లో శ్రీమతి వంటింట్లో కుమారి. ఈ రకంగా ఎన్నో సినిమాలు ఆయన తీసి తన గొప్పతనాన్ని చాటుకున్నారు. ఆయనకు మంచి భవిష్యత్తు, ఇంకా కొన్ని మంచి సినిమాలు తీయాలని కోరుకుంటూ ఇలాంటి విషయాలు ఎన్నో.